లక్షల మంది మీడియా మాధ్యమాల ద్వారా వీక్షిస్తున్నారు. ఇన్ని వేల మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. Reliance Industries Limited integrated foundation stone laying ceremony ఇక్కడ జరుగుతుంది. పూనిక మనలో మన ఆనరబుల్ ఎమ్మెల్యే, పర్చూర్ ఎమ్మెల్యే శ్రీ ఏలూరి సాంబశివరావు గారికి.
ప్రకాశం జిల్లా పద్నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంది.
నవంబర్ పంతొమ్మిదవ తారీఖున రిలయన్స్ కంపెనీ వారు మరి మన రాష్ట్ర ప్రభుత్వం డిస్కస్ చేసుకునేటప్పుడు ఎంఓయూ అయిపోయిన తర్వాత మన లోకేష్ బాబు గారు వెంటనే మన కనిగిరి ప్రాంతంలో ఈ రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్ ని పెట్టాలని చెప్పి వారు కోరారు.
ఆంధ్ర రాష్ట్రానికి ఏముందని అడిగారు. అతన్ని ఒకటే చెప్తా, మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్ ఉన్నాడు, అందుకే మా రాష్ట్ర రూపురేఖలు మేము మార్చబోతున్నామని. గెలిచిన మొదటి రోజు నుంచి ఉద్యోగాల వేట మొదలు పెట్టాం. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు, తద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నాం, పనులు ప్రారంభించాం.
లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలా మంది దారి పొడుగుతూ అడిగారు. అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో యువతి యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఇక్కడ బయోగ్యాస్ ప్లాంట్ పెడుతున్నామంటే, కనిగిరి ప్రాంతంలో మారు మూల ప్రాంతంలో పెడుతున్నామంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము కూడా చెప్తూ ఉన్నారు.
క్యాబినెట్ లో కూడా ఏ ఒక్క మంత్రి కూడా వారి స్పీడ్ అందుకోలేకుండా ఉన్నారు. వారు నిద్రపోయేది నాలుగు గంటలు అనే విషయం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ తెలిసిన విషయమే. ఆర్నిస్లా ప్రాజెక్టులు తీసుకుని వస్తున్నారు. గత ప్రభుత్వం మన రాష్ట్రం నుంచి ప్రాజెక్టు తరిమేసింది. విశాఖపట్నంలోని లూలు గ్రూప్ కావచ్చు, మన రాష్ట్రంలోని అమర్ రాజా ప్రాజెక్టు కావచ్చు, తరిమి పెడితే ఈ రోజు దేశంలోని ప్రతి ఒక్క ప్రాజెక్టు తిరిగి మన రాష్ట్రంలో చూస్తుందంటే అది మన ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క విశిష్టత తెలియజేస్తా ఉన్నాం.